ఉన్న ఇది ఒక్కటే ఇది కూడా తీసుకుంటా అంటే ఇంకా మేము ఏడు ఉండాలి రోడ్ మీద పోయి పడాలా చెప్పురు అట్లా అట్లా ఎవరిదైనా సాగు చూడాలంటే మరి చెప్పురు మేము అందరం కలిసి చచ్చిపోతాం పేద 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 ప్రజలని కదా మరి పేదలను చూస్తా అది చేస్తా ఇది చేస్తా అన్నప్పుడు మరి ఏది మరి పేదల ప్రజలు గుల కొట్టడం సో ఇక్కడ ఫెన్సింగ్ వేసారు కదా సో మేము ఫెన్సింగ్ వేసారు కాబట్టి మేము ఫెన్సింగ్ వేసిన తర్వాత ఇల్లు కట్టినాం దాని ముందేం కట్టలే సో అక్కడ వరకే కాబట్టి మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం ఇప్పుడు వచ్చి కూల్చేస్తా అంటే మేము ఏం చేస్తాం సార్ ఎక్కడ పోతాం బయట వెళ్ళి బతకాలన్న మాతో కాదు ఎంఆర్ఓ సర్వే చేయకుండానే వాళ్ళు వచ్చి గుల్లగొడితే మేము ఏం చేయాలి త్రీ డేస్ నుంచి బయటనే ఉంటున్నాం బయటనే తింటున్నాం బయటనే ఉంటున్నాం ఏం చేస్తాం సార్ మేము కూడా ఈ రోడ్ పైన పడ్డట్టు అయింది కదా మాకు కూడా బయట పోయి బతకలేము రెంట్లు ఎట్లున్నాయి సార్ ఇంకేం చేస్తాం ఇది ఇది కూడా పొలాలే సార్ ఇవి పొలాలలో మేము కట్టుకున్నాం మా జాగా ఇది మా తాత వాళ్ళు మాకు ఇచ్చిరు మేము కట్టుకున్నాం ఎఫ్టీఎల్ అని చెప్తున్నారు వీళ్ళు సరే ఉన్న ఇల్లు పోయిందమ్మా పరిస్థితి ఏంది ఇప్పుడు మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంది మీ పరిస్థితి ఏంది రేవంత్ రెడ్డి అసలు ఏం చెప్తామంటే పేదలను చూస్తాం పేదలకు అది ఇస్తాం ఇది ఇస్తాం అన్న అంటాడు కానీ ఏమీ చేయలేదు సార్ మాకు ఇప్పుడు మా దళితులైన చేస్తాం చేస్తాం అనమాట ఇప్పుడు పేదలకైతే పేదలు హైడ్రా అని చెప్పి గుళ్ళ కొట్టేస్తాండి ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పరు రోడ్ పైన పడ్డట్టు అయింది మేము మెడ ఉండాలి మాకు వేరే దారి చూపిస్తాడా చెప్పురి వేరే ఎన్న ఇచ్చి వేరే ఎన్న ఇచ్చి మాకు ఇది గుల అంటే గుల కొట్టుకోమను మేము చేస్తాం మాకు వేరే జాగి ఇవ్వకుండా నష్టపరిహారం ఇవ్వకుండా మేము డైరెక్ట్ గుల కొట్టేస్తా అంటే ఎట్లా గుల కొట్టేస్తాం మేము అందుకని అడ్డుకున్నాం మేము అంతే సార్ మా ఇల్లు మాకు అంతే అంతకు మించి మేము ఏం చెప్పాం ప్రతిదీ కడుతున్నాం కదా ఎవరు ట్యాక్స్ ఇవన్నీ మా డాడీ వాళ్ళు కట్టకపోతే మేము ఇట్లా ఉన్నామా అన్ని కడుతున్నాం ట్యాక్సీలు కడుతున్నాం హౌస్ నంబర్లు ఉన్నాయి పోనీ ఏమి లేవు హౌస్ నంబర్లు లేవు టాక్స్లు లేవు ఏం కడతలేదు మీకు అందుకే గుల్ల కొడుతున్నాం అంటే అప్పుడు గుల కొట్టుకుని గుల సార్ అని చెప్తుండే అన్ని కడుతున్నాం అన్ని చేస్తున్నాం ఇంకేంది అన్ని తీసుకుంటారు మళ్ళీ తీసుకునే కాడికి గుంజుతున్నారు మళ్ళీ ఇట్లా మాట్లా ఇట్లా కొట్టడానికి వస్తారు మొగలు అంటే ఎట్లా ఉన్న ఉంటారు సార్ ఆడపిల్లలం సార్ ఎట్లుంటాం చెప్పండి సార్ ఎట్లుంటా మ్యామ్ చిన్న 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 పిల్లలు తీసుకొచ్చినట్టు అయింది కదా సార్ ఇప్పుడు ఆడపిల్లని రోడ్ మీదకి తీసుకొచ్చినట్టు అయింది మీకు ఏం మంచి మేము ఇప్పుడు రోడ్ల మీద వండుకుంటున్నాం రోడ్ల మీద ఉంటున్నాం రోడ్ల మీద తింటున్నాం మొత్తం వేరే ఇల్లు కూడా లేదు వేరే ఇల్లు కూడా లేదు ఉంటే ఇప్పుడు దీనికోసం ఇంత కొట్లాడకపోతుండే ఉంటే అదే ఇల్లు వేరే ఇల్లు అయితే మేము ఆడికే పోతుండే పోతే పోయింది అని ఉంటుండే మ్యామ్ అట్లా మాకు ఇది ఒక్కటే కదా ఉంది